చాలామంది సినిమాలు చూడకుండానే రివ్యూ రేటింగ్లు ఇస్తున్నారు మన వాళ్ళు. నేను వాళ్ళ వాళ్ళ రేట్ రివ్యూలు రేటింగ్లు చూసి ఈరోజు నుంచి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. జెన్యున్గా సినిమా ఎలా ఉంది అనేటువంటిది ఒక సగటు ప్రేక్షకుడిగా చెప్దామనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రేటింగ్లు ఆ రివ్యూలు చూసి మనం మనం ఎక్స్పీరియన్స్ చేసిన దానికి వాళ్ళు చెప్పిన రివ్యూలకు అసలు పొంతనే లేకుండా ఉంది. మోస్ట్లీ పదిలో ఎనిమిది మంది ఆ విధంగానే చెప్తున్నారు. సో నేను నిజమైన రివ్యూలు ఇద్దామనుకుంటున్నాను మూవీస్ చూసిన తర్వాతనే. నేను ట్వెల్త్ రోజు రిలీజ్ అయినటువంటి మన చిరంజీవి గారి సినిమా మన శంకర వరప్రసాద్ గారు. ఈ సినిమా విషయానికి వస్తే ఇప్పటి జనరేషన్కి చిరంజీవి ఎలా ఉంటాడు, ఎలా ఏం చేస్తాడు అని చూపించే ప్రయత్నం జరిగింది. వింటేజ్ చిరంజీవిని చూపించారు ఈ సినిమాలో అనిల్ రావిపూడి గారు. సంక్రాంతి పండక్కి పర్ఫెక్ట్ సినిమా. ఈ సినిమాను సినిమాగా చూస్తే చాలా సరదాగా కుటుంబంతో కలిసి చూడవలసిన సినిమా. ఎలాంటి అసభ్య పదజాలం కానీ, అసభ్యకరమైన మాటలు కానీ, అసభ్యకరమైన దృశ్యాలు కానీ లేకుండా కుట్టు ఇంటిల్లపాది చూడ చూసే విధంగా తెరకెక్కించడం జరిగింది సినిమా. అలాగే ఇందులో వెంకటేష్ రోల్ కానీ, నయనతార రోల్ కానీ, మిగతా నటుల రోల్స్ కానీ వాళ్ళ వాళ్ళ పాత్ర పరిధి మేరకు అందరూ కూడా అద్భుతంగా నటించారు. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే అన్నీ తన భుజస్కంధాల మీద వేసుకొని మళ్ళీ నైంటీస్లో ఉండే చిరంజీవిని చూసినట్టుగా అనిపించేటట్టుగా నటించడం జరిగింది. మనం గత కొన్ని సినిమాలలో చూసుకుంటే, కంబ్యాక్ చిరంజీవి సినిమాలు చూసుకుంటే, ఆఫ్టర్ పొలిటి పొలిటికల్ నుంచి పాలిటిక్స్ నుంచి వచ్చి చేసిన సినిమాలు చూసుకుంటే అందులో చిరంజీవి గారు ఏదో వెలితిగా అనిపించడము, ఎక్కడో ఫేస్లను బాడీ లాంగ్వేజ్లను ఇది మన చిరంజీవి కాదు కదా అనే ఫీలింగ్ ప్రతి ఒక్క అభిమానికి కనిపించింది. అనిల్ రావిపూడి గారు ఒక అభిమానిగా మనం అనుకునే విషయాలే తను కూడా అనుకున్నారని అనిపించినట్టుంది నాకైతే. అలా అనుకోని చిరంజీవి గారు ఏ విధంగా కనిపిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారో అదే విధంగా ఈ సినిమాలో చిరంజీవి గారిని చూపించడం జరిగింది. ఇది జెన్యున్.
ఈ సినిమాలో కథ, కథనం, స్క్రీన్ ప్లే, పాటలు పాటలు కూడా ఏదో వచ్చిపోయినట్టుగా కాకుండా సందర్భానుసారంగా ఉన్నాయి పాటలు కూడా కథలో లీనమయ్యాయి. ఇది పక్కా సంక్రాంతి పండగ సినిమా. ఇది సినిమా చూసిన వాళ్ళు థియేటర్లో నవ్వకుండా ఉండలేరు. సినిమా చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాను.